అవ్యక్తం అంటే నామరూప క్రియా గుణములతో తెలియబడటం లేదు. ఉంది, ఉనికి లేనిది కాదు. అవ్యక్తం అంటే ఉనికి లేకపోవటం కాదు, ఉంది, కానీ మన భౌతిక జగత్తులో కనిపించే నామరూప క్రియా గుణములతో అన్ని వస్తువులు ఎట్లా కనిపిస్తాయో అట్లా అది వ్యక్తం అవ్వలేదు అక్కడ. అదే సృష్టి దగ్గరకు వచ్చేటప్పటికి సృష్టి ఎట్లా ఉంది? నామ అదే ఉనికి ఉన్న ఉనికి నామరూప క్రియా గుణములలో వ్యక్తమైంది. ఇది వ్యక్తం అవ్వటం అంటే ఆ, ఒక అభౌతికమైనది భౌతిక రూపంలోకి వచ్చింది. ఒక ఒక లక్షణాత్మకమైంది మేనిఫెస్ట్ అయింది అంటాం మనం. ఈ మేనిఫెస్టేషన్ చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ ఒక చిన్న విషయంలో ఈ రోజు మనకు ఒక ఒక ఆలోచన మేనిఫెస్ట్ అయింది అంటాం మనం. విన్నారు ఎప్పుడైనా? అంటే నేను మనసులో అనుకున్నా అది కార్యరూపంలోకి వచ్చేసింది. ఇప్పుడు మనం అనుకుంటాం ఏదైనా చెయ్యాలి అని అనుకున్నాడు అనుకోండి, దాన్ని ఏం చేస్తాడు? కార్యరూపంలో చేసి చూసుకుంటాడు మనిషి, వ్యక్తం చేసుకుంటాడు. లోపల ఉన్నప్పుడు అది అభౌతికమైన ఆలోచన రూపం. ఆ ఆలోచనను మనం ఏం చేస్తున్నాం? కార్యరూపంలో వ్యక్తం చేసుకుంటాం. ఇది చాలా గొప్ప విశేషం. ఎందుకు? తనకు తానే తరిచి చూసుకోవడానికి. ఆలోచన ఎట్లా ఉందో ఆ ఆలోచన మేనిఫెస్ట్ అయ్యి అదే రూపం వచ్చిందా, నేను అనుకున్న రూపమే దానికి వచ్చిందా అని చూసుకోవాలి. ఇది సృష్టి యొక్క ఆ, ప్రక్రియ. సృష్టిలో జీవుడు ఏం చేస్తాడంటే తన లోపలున్న అవ్యక్త రూపాన్ని వ్యక్త రూపంలో చూసుకుంటుంటాడు. దాన్నే మనం ఏమంటాం? దేహంతో ప్రవర్తించి ఆ ఆ ప్రవర్తనను చూసుకు చూసుకోవటం అంటాం. ఇది చాలా గొప్ప విశేషం. ఇప్పుడు వ్యక్త రూపాన్ని మనం అర్థం చేసుకోవాలంటే, అవ్యక్త రూపం వ్యక్త రూపంలోకి రావటం అనేది మనం అర్థం చేసుకోవాలంటే ఎట్లా ఉంటుంది? లోపల ఉన్నదే బయటికి అట్లా అట్లాగే రావాలి. అట్లాగే వచ్చేటప్పుడు ఇదేమవుతుంది? బ- లోపల ఉన్నప్పుడు మనం ఎంతైనా అనుకోవచ్చు. ఇప్పుడు ఉ- ఉదాహరణకు ఒక ఇల్లు కట్టాలనుకున్నాం అనుకోండి, ఒక మెంటల్ ప్లానింగ్ ఉంటుంది మనకి, అవునా? మనకి ఏ ఏ వసతులు కావాలి, ఎట్లా కావాలి, ఎంత కావాలి అదంతా ఉంటుంది. దానికి తగిన ఖర్చులు అవన్నీ కూడా ఒక మెంటల్ ప్లానింగ్ ఉంటుంది. అదే వ్య- అదే మనం కట్టబోయేటప్పటికి ఎట్లా అవుతుంది? ఎంత ఎంత మార్పు వస్తుంది? మన అంచనాను దాటిపోతుంది. అంచనాను దాటిపోయిందంటే అర్థం నువ్వు అనుకునేటప్పుడు సరిగ్గా దాన్ని ఊహకు అందు అందుకోలేదు. సరిగ్గా అందుకోకుండా బయటకు వచ్చేటప్పటికి ఇంత అయింది. అది ఎందుకు అయింది అనుకునేటప్పుడు సరిగ్గా దాన్ని లోపల ఆ అవ్యక్త రూపానికి వ్యక్త రూపాన్ని చూడలేకపోయాడు. బయటికి వచ్చేటప్పటికి అది అట్లా అయింది. అట్లాగే మన ప్రవర్తన కూడా లోపల ఒకటి ఉంది. ఇప్పుడు సాధకుడు అది ప్రవర్తనలో చూసుకోవాలి.